Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ రీతిగా ఏ కారణాన్ని బట్టి రావటం జరిగిందంటే, మరి గడిచిన రెండు రోజుల కిందట కావచ్చు, ఎట్టకేలకి చిట్ట చివరికి మరి ఓసన్న మినిస్ట్రీస్లో ఉన్న దైవ సేవకుడు జాన్ వెస్లీ, మరి ఆ యొక్క దైవజనుడు మరియమ్మ మరి యేసు ప్రభు వారి యొక్క తల్లిని దూషించినట్లుగాను, ఆయన మరియమ్మని తోలనాడినట్లుగాను ఎవరు ప్రస్తావిస్తున్నారు అంటే ఈ ఆర్సీఎం సంబంధించిన వ్యక్తులు. నేను వారితో వారికి చెప్పాల్సిన మాట ఏంటంటే, ఈ ఆర్సీఎం ఎవరైతే జాన్ వెస్లీ అన్న మీద అంటే దైవ సేవకుని మీద ఆరోపణలు, మరియమ్మను ఇలాగ దూషించాడు, ఇలాగ మాట్లాడాడు అని దైవ జనుణ్ణి మరి సమర్పణ కలిగిన ఒక అభిషక్తుణ్ణి నోటికొచ్చినట్లుగా అంటే ఈ ఆర్సీఎంలో ఉన్న ఒక వ్యక్తి, ఆయన పెద్ద ఆయనే, కానీ దైవజనుణ్ణి నోటికొచ్చినట్లుగా అంటే శపించటము, మరి ఆ శాపం నెరవేరుతుందంటే అది నెరవేరదు. ఎందుకంటే జాన్ వెస్లీ అన్న మరియమ్మను ఏమి మాట్లాడలేదు, కానీ ఒక ఉదాహరణగా ఒక ఉపమాన రీతిగా మరియమ్మ తల్లిని అంత హైలైట్ చేయటానికి ఏమంత వీలు లేదు. ఆ యొక్క మహిమకు ఘనతకు అర్హత కలిగిన వాడు, చేయెత్తి మొక్కాల్సిన వాడు ప్రభువుని యేసుక్రీస్తు వారేనని ఖండాబద్ధంగా కరాఖండిగా తెలియజేశాడు. ఈ మాటని ఆయన యేసు ప్రభు వారికి మహిమ తేవాలి అనే ఉద్దేశంతో మరి గాబ్రియేలు దూత వచ్చి మరియమ్మను ఆ మాట్లాడిన ఆ మాటని ప్రస్తావించాడు. దీనిని తీసుకొని ఈ ఆర్సీఎంలు ఏమని ప్రస్తావిస్తున్నారంటే, మరియమ్మను దూషించాడు, ఇలా మాట్లాడాడు, ఓసన్న మినిస్ట్రీస్లో ఉన్న జాన్ వెస్లీ గారు దైవజనుడు అని మాట్లాడుతున్నారు. అయితే నేను ఒక ప్రశ్న ఇలా ముందులో ఉంచుతున్నాను. మరియమ్మ తల్లిని మరియమ్మను ఈ మత ఉన్మాదులు, మదం పట్టిన మూర్ఖులు, తన తన గోపిచంద్ అనేవాడు కావచ్చు, మరి ఇంకా కరుణాకర్ సుగుణాగాడు అనేవాడు, రాధా మనోహర్ దాసు, బోకర్ లలిత కుమారు గాడు, ఇంకా బొక్కల డాక్టర్ గాడు, ఈ రీతిగా చెప్పుకుంటూ పోతే కొద్దిమంది మదం బట్టి మత ఉన్మాదులు ఉన్నారు. మరి వారు ఎంత ఘోరాతి ఘోరంగా మరియమ్మను దూషిస్తున్నారు, వారి నోటికొచ్చినట్లుగా మరియమ్మను మాట్లాడుతూ ఉన్నారు. మరి మీకు వారు మాట్లాడుతున్నప్పుడు వారి పట్ల మరి ఒక వీడియో క్లిప్పు, అంటే మరియమ్మను ఎందుకు ఇలాగా మాట్లాడుతున్నారని కానీ, మరి వారి మాటలని ఖండించినట్లు కానీ ఒక్క వీడియో క్లిప్పు కూడా లేదు. లేకపోగా మరి మరియమ్మను తిట్టినందుకును మేము అనేక రకాలుగా పోరాడుతున్నాం. వేదముల్లో ఉన్న దేవుడు ఎవరో కాదు, ప్రభువుని యేసుక్రీస్తు వారిని కరాఖండిగా ఎవిడెన్స్తో సహా, ప్రూఫులతో సహా ఎదుట పెట్టి మరీ చెబుతున్నాం. కానీ ఈ యొక్క ఆర్సీఎంఓల్ని నేను అడిగే మాట ఏంటంటే, నేను వారి ఎదుట ఉంచిన ప్రశ్న ఏంటంటే, ఈ మత ఉన్మాదులు మదం బట్టి మరి మరియమ్మను యేసుప్రభు వారిని మరి నీచంగా, నికృష్టంగా, ఘోరాతి ఘోరంగా మాట్లాడుతున్నప్పుడు మీ నోళ్ళు ఎక్కడికి వెళ్ళాయి? మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? జాన్ వెస్లీ అన్న ఒక ఉపమాన రీతిగా, ఒక ఉదాహరణగా ఆయన ఒక ఉపమానమును మాట్లాడాడు. గాబ్రియేలు దూత ఏ మాటను ప్రస్తావించాడో అదే మాటను జాన్ వెస్లీ అన్న ఒక ఉపమాన రీతిగా సంఘస్థులకి తెలియపరుచుకున్నాడు. అక్కడ ఏమీ దోషమేమి లేదు. యేసు ప్రభు వారికి మహిమ రావాలనే ఉద్దేశముతో.
ఆ రోజుల్లో ఉన్న ఈ ఈ సంఘస్థులు కెథోలిజం సిస్టమ్ మరియమ్మ తల్లి తప్ప ఇంకొకరు మరియమ్మను గౌరవిద్దాం. నేను ఎప్పుడన్నా మరియమ్మ అంటానా? మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లి అని అంట. ఎప్పుడు మరియమ్మని కించపరుచుంటున్నాం. కాకపోతే ఈ మధ్య ఒకసారి మరియమ్మ నోరు మూసుకో అన్నా. ఎందుకంటే గబ్రియల్ దేవదూత వచ్చి దయాప్రాప్తురాలా మరియా నీకు శుభం కలుగునుగాక అంది. పేరు పెట్టి పిలిచిందా? పేరు పెట్టి పిలిచిందా? మరియా నీకు దయాప్రాప్తురాలా, నీవు కృప పొందుకున్నావు ఇది చెప్పినప్పుడు ఆమేన్ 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 అంది. ఎప్పుడైతే నువ్వు గర్భమైతే కుమారుడు కూడా అది ఎట జరుగుతుందండి అంది. వెంటనే అన్న ముయ్ ముయ్ నోరు ముయ్, అదిగో నీకు ముందే జకర్యా అనేవాడు ఎట్లా అడిగినందువల్ల మోగోడు అయిపోయాడు. ఎక్స్ట్రాలు పోమాక.
జకరియా, దేవుడు మీ ప్రార్థన విన్నాడు, మీకు సంతానం ఇవ్వబోతున్నాడు. ఎలా జరుగుద్ది అన్నాడు. దేవదూత ఏమన్నాడు? నీ నోరు ఎక్స్ట్రాలు బొమ్మక, మీ బంధువు మాట్లాడే ఎక్స్ట్రాలు అదొక్కసారి తప్ప మరియమ్మ తల్లి ఎప్పుడన్నా ఏమన్నా అన్నాను అనను. మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లే, మరియమ్మ తల్లి, మరియమ్మ తల్లి. అందుకే యేసుక్రీస్తు ఎట్లా ప్రత్యక్షమై, చిన్న సంఘమే, చిన్న సంఘమే, కానీ ఎక్స్ట్రాలు ఎక్కువ. చిన్న సంఘమే. ఆరాధించాల్సిన యేసుక్రీస్తును ఆరాధించకుండా ఎవరిని ఆరాధిస్తున్నారు? ప్రతిదానికి అత్యష్ట మరియమ్మ, పునీత మరియమ్మ, ఆ మరియమ్మ, ఈ మరియమ్మ, మా కొరకు ఇలాగా దైవ కుమారుడైన క్రీస్తు నేను ఇక్కడ ఎట్లా కనబడ్డాడు వాళ్ళకి? దేవుని కుమారుడు చెప్పు సంగతులు ఏమనగా, మొదటి మాట శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన ప్రభు కొంచెం ఘాటుగా అపీరెన్స్ ఇచ్చినా కానీ.
గౌరవ జాన్ వెస్లీ పాస్టర్ గారు, హోసాన్న మందిర్లో ఉన్నటువంటి ఆయన, ఆయన వయసును నేను గౌరవిస్తున్నాను. వేరే వాళ్ళు ఆయనను క్రిటిసైజ్ చేసినందుకు అంతగా నేను క్రిటిసైజ్ చేయలేను ఒక గురువు స్థానంలో ఉండి. రోమన్ కథోలిక శ్రీసభ ఏనాటికైనా కానీ సంఘాలన్నీ కూడా ఒక త్రాటి మీదకి రావాలి, ఒకే సంఘము ఒకే కాపరి ఉండాలని కోరుకునేటువంటిది. కాబట్టి ఒక గురువుగా నేనంత తొందరగా కమెంట్ చేయలేను, జాగ్రత్త పడాలి. ఆయన వయసును గౌరవిస్తున్నాను, అట్లీస్ట్ ఆయన వయసును గౌరవిస్తున్నాను. కాబట్టి జాన్ వెస్లీ గారు మరియమాతను గురించి పలికిన మాటలు ఆయన డైరెక్ట్గా అన్నాడు, డైరెక్ట్గా అన్నాడు, ప్రజల ముందు అన్నాడు. అది చాలా ప్రమాదం అతనికి. అది చాలా పదాన్ని వాడుతున్నాను, శాపంగా మారొచ్చు అతనికి. ఆయన పాస్టర్ కావచ్చు, ఎంతటోడైనా కావచ్చు. It's very wrong what he spoke.
Permission తీసుకోకుండా పరిశుద్ధాత్మ అనేవాడు మేరీ దగ్గరకు వచ్చాడు. అంటే భర్తకు చెప్పకుండా ఒకరితో కడుపు చేయించుకోవడం భారతీయ సంస్కృతి కాదు, భారతీయ సంస్కృతి కాదు.
ప్రియ స్నేహితులారా, పెళ్లి కాని కన్యలైనటువంటి కుంతికి సత్యవతికి ఇష్టం లేకపోయినా బలిమెంత పెట్టి మాయ మాటలు చెప్పి బ్లాక్మెయిల్ చేసి సూర్యుడు పరాశరుడు ఇద్దరు కలిపి కుంతితోటి సత్యవతితోటి సంభోగం చేసి వాళ్ళ ద్వారా పిల్లలను పుట్టిస్తారు. పిల్లలు పుట్టించే ముందు వాళ్ళ అమ్మని పర్మిషన్ అడిగారా, వాళ్ళ నాన్న పర్మిషన్ అడిగారా, కనీసం కుంతి సత్యవతులన్నా పర్మిషన్ అడిగారా అంటే లేదు. కొన్ని చూడండి, మీకు ఇష్టమైనటువంటి గీతా ప్రెస్ లో వాళ్ళిద్దరికి ఇష్టం లేకపోయినా బలిమింతంగా వాళ్ళతో సంభోగం చేసి పిల్లలు పుట్టించారు అని రాసుంది. ఇది భారతదేశ సాంప్రదాయమా? బొక్కల డాక్టర్ నేను అడుగుతున్నాను, ఇది భారతదేశ సాంప్రదాయమా? కుంతి సత్యవతులకి పుట్టినటువంటి కర్ణుణ్ణి వ్యాసుణ్ణి తల్లులు పెంచరు, ఎందుకంటే పెళ్లి కాకముందే పుట్టారేళ్ళో అనేటువంటి అవమానంతో ఆ పిల్లలిద్దరిని.